అఖండ కాదు, నేనేమన్నా కాటి పాపడు అన్నా. అఖండ ఏం లేదు, కాటి పాపడు ఏంటి?
మాలేసుకుంటారా?
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. జై తెలుగుదేశం గారి నాయకత్వం, వర్ధిల్లాలి యువ నాయకుడు లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యువ నాయకుడు లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి సునీల్ అన్న, హ్యాపీ బర్త్డే సునీల్ అన్న, happy birthday to you Sunil అన్న, హ్యాపీ బర్త్డే our MLA.
కానివ్వండి, ఏమే?
వర్ధిల్లాలి సునీల్ అన్న నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కాబోయే గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం. జై సునీల్ అన్న, జై సునీల్ అన్న.
ఉం?
అరవింద్ రా, అరవింద్ నువ్వు లేకపోతే ఎట్టారు నేను.
మాట్లాడే వాళ్ళకి ముందు ఇచ్చే, ఎక్కువ మాట్లాడే వాళ్ళకి.
ఈరోజు మన ప్రీతమ నాయకుడు, మనం కాబోయే ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము.
తీస్తావరా? మైక్ దగ్గర తెచ్చాము మనం.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. సునీల్ కుమార్ గారు ఇటువంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో చేసుకోవాలని ఆ భగవంతుడు దయ వల్ల ఆయనకి ఆరోగ్యం, ఐశ్వర్యం, పదవి అన్నీ సమకూర్చాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం అయిపోతానే మన అనాథ శరణాలయంలో అన్నదానం కార్యక్రమం కూడా ఉంది. అందరూ వచ్చి ఆ కార్యక్రమం కూడా జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం.
మన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి మన కాబోయే శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారికి జన్మ దిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు కేక్ కట్ చేసి ఈ కార్యక్రమం జరపడం జరుగుతుంది. మన సునీల్ కుమార్ గారు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో శాసనసభ్యులుగా గూడూరు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈరోజు కూడా పార్టీ అధికారంలో లేకపోయినా కూడా మనకందరికీ కూడా అండదండలుగా ఉంటూ పార్టీని నడిపిస్తూ ఇప్పుడు పోటీ చేశారు. ఖచ్చితంగా మంచి భారీ మెజారిటీతో మన శాసనసభ్యులుగా ఎన్నుకోవాలని భగవంతుని ఆశీస్సులు ఆయనకు ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆయనకి ఆరు ఆయురారోగ్యాలు కూడా భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఆయనకి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి మంచి ఉన్నత పదవులు కూడా ఇవ్వాలని భగవంతుని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ పాల్గొన్న వాళ్ళకందరికీ కూడా నేను అందరినీ అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు తెలుగుదేశం పార్టీ గూడూరు నియోజకవర్గం పార్టీ కార్యాలయం దగ్గర డాక్టర్ సునీల్ కుమార్ గారు జన్మదిన వేడుకలు చేసుకుంటూ ఈ నియోజకవర్గంలో ఉండే కుటుంబ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ సునీల్ కుమార్ జన్మదిన వేడుకలు పాల్గొన్నారు. అదేవిధంగా రేపు కాబోయే ఎమ్మెల్యే రేపు సాయంత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. సునీల్ కుమార్ గారు ఘన విజయంతో సాధించుకొని వచ్చి గూడూరు అడుగు పెట్టి రోజులు రేపు దగ్గరలో ఉంది. ఈరోజు వాతావరణం కూడా బాగా చల్ల చల్లబడింది. ఈ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఎంత చల్లబడిందో అదే విధంగా ఈరోజు కూడా అదే విధంగా ఉంటుందని తెలియజేస్తూ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది దాకా తెలుగుదేశం పార్టీ ప్రతి బడుగు బలహీన వర్గాల్ని బ్రహ్మాండంగా చూసుకునేదానికి అటు చంద్రబాబు నాయుడు, ఇక్కడ సునీల్ కుమార్ గారు అందరికీ తోడుంటూ పనిచేస్తారని తెలియజేస్తూ జన్మదిన నూరేళ్లు ఉండాలని, ఆరోగ్యంగా లక్షణంగా అందరికీ పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రీతమ నేత మన గూడూరులో మన సునీల్ అనే నినాదంతో మన గూడూరు పట్టణ ప్రజల ఆశాజ్యోతి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ప్రకృతి కూడా సహకరించింది. దుష్ట రక్షణ శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ శిష్ట రక్షణకి అంటే రానున్న కాలంలో మన గవర్నమెంట్ లో ఏ విధంగా చల్లని పాలన ఉంటుందో ఈ రోజే నిదర్శనం. అంటే వాళ్ళది లాస్ట్ రోజు, మనది మొదటి రోజు అవుతుంది ఈ రోజు సాయంత్రం ఒంటి గంట నుంచి. అందుకోసంగా గూడూరు పట్టణ ప్రజలకి ఎప్పుడు అండగా ఉండేటటువంటి సునీల్ అన్న నిండు నూరేళ్లు వదులుతూ మంచి పదవులు పదవుల్లో ఉంటూ గూడూరు పట్టణ ప్రజల్ని ఎప్పుడు మర్చిపోయినటువంటి వ్యక్తి. అంటే ఆయన గూడూరు పట్టణం అన్నా గూడూరు ప్రజలన్నా కొంచెం ప్రీతి ఎక్కువ. బయట వాళ్ళతో బయటగానే మాట్లాడతాడు, గూడూరు అంటే గూడూరుగానే మాట్లాడతాడు, మళ్ళీ వాళ్ళ ఏరియా వాళ్ళంటే వాళ్ళ ఏరియాగానే మాట్లాడతాడు. ఎందుకోసం అంటే దేన్ని బట్టి ఆయన ఎంత ప్రేమ చూపిస్తాడో వాళ్ళందరూ మొన్న చేసినటువంటి ఎలక్షన్ దాంట్లో కాసుకొని ఉన్నారు. ఈ రోజు ఇక్కడ ఉన్నారంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ మూడు గంటలకి తిరుపతి ప్రయాణం పోయి తిరుపతిలో రేపు ఏజెంట్ గా కూర్చోవాలి, మేము మేము ఏజెంట్ గా సునీల్ అన్న గెలుపుతూ ఆయన వెనకాల రావాలనే నినాదంతో సునీల్ అన్న వెళ్ళిపోయినాడు, మేమంతా ఆడికి వెళ్ళాలని చాలా మంది వెళ్ళిపోయారు. ఇటువంటి పుట్టినరోజుని జనాల మధ్యలో గూడూరు నది మడ్డులో చేసుకోవాల్సిన సమయం అది. కానీ ఎలక్షన్ కోడ్ వల్ల ఈ రోజు మనం నలుగురు మన పార్టీ ఆఫీస్లో చేసుకోవడం జరుగుతుంది. ఇటువంటి పుట్టినరోజు ఆయనకి ఎన్నో చేయాలని, రానున్న కాలంలో పెద్ద పందిర్లతో ఆయనకి పుట్టినరోజు ఘనంగా చేసి గూడూరు పట్టణ ప్రజలు చల్లగా ఉండేలా, ఆయన కుటుంబం చల్లగా ఉండేలా ఉండాలని కోరుకుంటే అవకాశాన్ని ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. మన శాసనసభ్యులు రేపు పది గంటల నుంచి మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి జన్మదిన వేడుకలు మన పట్టణ అధ్యక్షులు పులిమి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అందరూ నాయకులు కార్యకర్తలు కలిసి ఇక్కడ ఎంతో ఘనంగా ఏర్పాటు చేసుకుంటున్నాం. అలాగే భారీ అన్నదాన కార్యక్రమం కూడా ఆశ్రమంలో జరుగుతూ ఉంది. అన్న ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన నిలబడి గూడూరు నియోజకవర్గ ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉంటూ ఎవరికి ఏం కావాలి ప్రతి ఒక్కరికి కూడా ఆయన అన్ని సహాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తి. రేపు జరిగే కౌంటింగ్ లో అన్న భారీ మెజార్టీతో గెలుపొంది బయటకు వస్తారు. రేపు అందరం కూడా మన రాజన్న చెప్పినట్టు ఐదు గంటలకు కూడా అందరం కూడా ఎంతో ఉత్సాహంగా పార్టీలు జరుపుకునే పరిస్థితి. అందరం కూడా కష్టపడి పనిచేసాం. ఒకే నినాదంతో పాశం సునీల్ కుమార్ అనే నేను అనే గళం వినపడడానికి శాసనసభలో మనం అందరం కూడా ప్రయత్నించాం. ప్రతి ఒక్కరు కూడా అన్నని విజయం వైపు నడిపించినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ అన్న ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలతో వాళ్ళ ఫ్యామిలీ నిండు నూరేళ్లు వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి అన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం. NDA కూటమి బలపరిచిన అభ్యర్థి మరియు మన గూడూరు నియోజకవర్గ నాయకులు అయినటువంటి పాశం సునీల్ కుమార్ గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా పట్టణ అధ్యక్షులైనటువంటి పులుసేనన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం నాయకులకి, పార్టీ కార్యకర్తలకి, ఎన్టీఆర్ అభిమానులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మహిళా లీడర్లకు కూడా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు గూడూరు నియోజకవర్గానికి సునీల్ కుమార్ గారు ఎంతో పదవి లేకున్నా కూడా ఎంతో కృషి చేశారు. దీనికి ఈ నియోజకం ప్రజలు అందరి ఓటరు మహాశయులందరికీ ఈ రోజు రేపు ఆయన్ని గెలిపించబోతున్నందుకు అందరికీ నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా రానున్న కాలంలో కూడా ఆయన ఇంకా ఎక్కువ పదవులు అధిరోహించి ఆయన ఆరోగ్యంతో వాళ్ళ కుటుంబంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అంతేకాకుండా ఈరోజు పార్టీ కార్యక్రమం పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి అన్న అన్నదా ఇక్కడ అనాథాశ్రయంలో కూడా అన్నదానం ఆయన పేరు మీద జరుపుతున్నందుకు ఇక్కడ ఉండే కార్యకర్తలకి, నాయకులకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా నియోజకవర్గంలో ఉన్న మహిళలు అందరి తరపున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నిత్య కృషివరుడు, నిరంతర శ్రామికుడు, చిరునవ్వులు చిందించే మా యొక్క నిత్య చిరంజీవి, మా దళిత జాతి ముద్దు బిడ్డ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసుడు, అదేవిధంగా మా దళిత జాతి పుట్టిన మన్మధుడు అయినటువంటి మా ప్రియమైనటువంటి మా సునన్ గారికి ఈరోజు మా పార్టీ ఆఫీసులో కేక్ కట్ చేసి ఈ యొక్క జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఎంతో తెలివితేటలతో, ఉద్యమ స్ఫూర్తితో, సిద్ధాంతాలతో పెరిగిన వ్యక్తి. ఆయన ఆయన జీవితకాలం అంతా కూడా సిద్ధాంతపరంగా బతికిన వ్యక్తి కాబట్టి ఆయనకి ఈ నియోజకవర్గంలో వేలాది మంది అభిమానులు ఉన్నారు. ఈరోజు ఈ యొక్క పుట్టినరోజు జరుపుకున్న సందర్భంలో నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా అన్నకి పుట్టినరోజు చెప్పాలనుకున్నారు. కానీ ఎలక్షన్ కోడ్ వల్ల రాలేకపోయారు. కానీ రేపు విజయం తర్వాత ఎల్లుండో ఈ జన్మదినము ప్లస్ విజయోత్సవం రెండు కలిపి కూడా చాలా అద్భుతంగా జరుపుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మా ప్రియమ అన్నగారికి పుట్టినరోజు తెలియజేస్తుంటూ హ్యాపీ బర్త్డే టు టు సున్నన్న అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై సున్నన్న.
ఇక్కడికి విచ్చేసినటువంటి కార్యకర్త పార్టీ కార్యకర్తలకి, పార్టీ అభిమానులకి, ఈరోజు గూడూరు పట్టణం పార్టీ కార్యాలయంలో పులుగు శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కట్ చేయడం, భారీ అన్నదానం కూడా చేయడం జరుగుతుంది. మన గూడూరు మన సునీలన్న ఈ రోజు పుట్టినరోజు జరుపుకోవటం గూడూరు నియోజక నియోజకవర్గంలో ప్రజల గుండెల్లో నిలిచిపోయి ఉన్నాడు. పేదవాడికి భరోసా మన సునీల్ అన్న. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్ళు ఆయనకు ఐశ్వర్యం, ఉన్నత పదవులు ఇవ్వాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఈ సందర్భంగా మరోసారి మన సునీల్ అన్నకి హ్యాపీ బర్త్డే చెప్తూ మన పార్టీ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ ఈరోజు ఇంత సంబరంగా జరుపుకుంటున్నారంటే అన్న చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, నియోజకవర్గంలో అధికారంలో లేకపోయినా నిజ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. ఇట్లాగే రెండు వేల పంతొమ్మిదిలో మన సునీల్ అన్న ఘన విజయంతో వస్తాడు. సంబరాలు చేసుకొని ఈ నియోజకవర్గం మొత్తం మీద మనకి పనులు చేయాలని అన్నని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఉన్నత పదవులు ఆ దేవుడు మన సునీల్ అన్నకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గూడూరు ప్రజలకి ఆనందకరమైన రోజు. ఎందుకంటే పార్టీలకు అతీతంగా వ్యక్తిని పూజించి స్మరించి సునీల్ కుమార్ అనే వ్యక్తిని గూడూరులో ఎటువంటిగా పూజిస్తారో రేపు మధ్యాహ్నంతో తేటతెల్లమైపోతుంది. ఈరోజు బర్త్డే ఇక్కడ చేసుకుంటున్నాం, సంబరాలు రేపు చేసుకుంటాం. ఖచ్చితంగా సునీల్ అన్న భారీ మెజార్టీతో గెలుస్తున్నాడు. అంత కష్టపడి కార్యకర్తలు కూడా పనిచేశారు. ఎప్పుడు గతంలో ఎన్నడూ లేని విధంగా మాకు ఎటువంటి ఆందోళన లేకుండా కార్యకర్తలు ప్రశాంతంగా ఉండేటట్టు చేశారు. ఎంతో ఆనందం. ఈ బర్త్డే నెక్స్ట్ ఇయర్ ఆయన మంత్రిగా చేసుకోవాలని ఈ సందర్భంగా గూడూరు ప్రజలందరి తరఫున కోరుకుంటూ, భవిష్యత్తులో సునీల్ అన్న మంత్రిగా ఉండి ఈ గూడూరుని రాష్ట్ర స్థాయిలో కూడా అభివృద్ధి చేసి చూపెడతాడని, ఇక్కడ పేదరిక నిర్మూలనకి ఆయన వంతు కృషి చేస్తాడని నమ్ముతూ ఆయన సునీల్ అన్న గారికి మరొకసారి జన్మదిన వేడుకలు తెలుపుకుంటూ ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అందుగా ముందుగా ఆయనకి అన్నకి ఆల్ the best చెప్తా సెలవు తీసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు గూడూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు పులిం శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో మన ప్రియతమ నేత కాబోయే శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని భారీ కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే అనాథాశ్రమంలో మధ్యాహ్నం మధ్య భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సునీల్ అన్న గారు ఇదే విధంగా ఎన్నో పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే రోజుల్లో మినిస్టర్ ఇచ్చి ఆంధ్ర రాష్ట్రానికి మినిస్టర్ గా చేసే భాగ్యం సునీల్ అన్నకి కలగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సునీల్ కుమార్ గారి జన్మదినం ఆయన లేకపోయినప్పటికి కూడా ఇంత ఘనంగా జరుపుకోవడానికి సంతోషంగా ఉంది. రేపు మధ్యాహ్నానికి మంచి మెజారిటీతో మన సునీల్ కుమార్ విజయం సాధించబోతున్నాం అనేది జనాలందరికీ కూడా తెలుస్తుంది. ఎల్లుండి మంచిగా ఇంకా ఘనంగా సెలబ్రేషన్ చేసుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు గూడూరు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత తెలుగుదేశం పార్టీ రేపు కాబోయే ఎమ్మెల్యే గారు, మన నాయకులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పార్టీ ఆఫీసు నందు ఘనంగా కేక్ కట్ చేయడం జరిగింది. ముఖ్యంగా వారికి, వారి కుటుంబ సభ్యులకి ఆయుర ఆరోగ్యాలు కల్పించాలని, జీవితకాలం ఆయన మరి ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ ఈ గూడూరు నియోజకవర్గానికి ప్రజలకు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరికీ అందుబాటులో ఉంటూ ఇంకా ఎన్నెన్నో పదవులు చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఆయనకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మా నాయకులు, మా శ్రేయాభిలాషి, మా కాబోయే ఎమ్మెల్యే గారికి పుట్టినరోజు చేసుకోవడం మా అందరికీ చాలా సంతోషకరంగా ఉంది. ఇక్కడ భారీ ఎత్తున ఆయన జన్మదినం వేడుకల్ని ఏర్పాటు చేసి భారీ కేకును ఏర్పాటు చేసిన మా టౌన్ అధ్యక్షులు పులివి సేనన్న గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ మా నాయకుడికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ రేపు ఆయన అఖండ మెజార్టీతో గెలవబోతున్నాడు. రేపు ఆయన చాలా సంతోషంగా ఆయన పుట్టినరోజు వేడుకల్ని ఐదో తారీఖు మళ్ళా మేమందరం ఆయనతో కలిసి పంచుకునేదానికి రేపు ఆయన ఎమ్మెల్యేగా తిరిగి వస్తున్నాడు గూడూరుకి. ఆ మరుసటి రోజే మేమందరమే చాలా ఆనందంగా వేడుకల్ని ఇంకా ఎక్కువగా చేసుకుంటామని చెబుతూ ఆ దేవుడు ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఆయనకి రేపు అఖండ మెజార్టీని కల్పించాలని ఆ దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గూడూరు పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పులిసిన ఆధ్వర్యంలో మన కాబోయే ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అఖండ మెజార్టీతో గెలవాలని మేము అందరం తెలుగుదేశం కుటుంబ సభ్యులు, పార్టీ కార్యకర్తలు, మహిళా మహిళా కార్యకర్తలు అందరూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరోసారి అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ పులిమి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మన ప్రీతమ నాయకులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి వారి పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఆయన ఏంటంటే ఈరోజు బహుశా యాభై ఐదో జన్మదినోత్సవం అనుకుంటాను. ఆయన శత జన్మదినోత్సవాలు జరుపుకోవాలని ఆ సర్వేశ్వరుడు ఆయనకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు కౌంటింగ్ లో కూడా మంచి మెజార్టీతో సునీల్ అన్న గెలుస్తున్నాడు. ఇది శుభసూచకం. రగిలిపోతున్నటువంటి పరిపాలనకి రాబోయేటువంటి చల్లని పాలన ఎలా ఉంటుందో వరుణ దేవుడే స్వాగతం చెప్తున్నాడు చల్లని పాలనకి. కాబట్టి తెలుగుదేశం పార్టీ మన సునీల్ అన్న అఖండ మెజార్టీతో గెలిచి మళ్ళా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈ రాష్ట్రం చల్లని పరిపాలనలో పరిపాలించబడుతుందని చెప్పని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గూడూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గూడూరు పట్టణ అధ్యక్షులు శ్రీ పులివి శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో మన ఇంకొక ముప్పై ఆరు గంటల్లో రెండవసారి శాసనసభ్యులుగా నియమితులు కాబోతున్న మన ప్రియతమ నాయకులు డాక్టర్ శ్రీ పాశం సునీల్ కుమార్ అన్న గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయనకి ఆ కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ నిండుగా ఉండాలని, ఎల్లుండు మరో ఘనంగా ఇంకొక పండుగ జరుపుకుంటున్నాం మనం. రేపు సాయంకాలం మనం మన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు రెండోసారి శాసనసభ్యులుగా తిరుపతి నుంచి తిరిగి మనకు గూడూరుకు వస్తున్నాడు. ఈ దీనికి మనందరం సంబరాలు చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు మన గూడూరు నియోజకవర్గం ముద్దుబిడ్డ శ్రీ డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మా టీడీపీ కార్యాలయంలో సునీల్ అన్న గారికి జన్మదిన వేడుకలు మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో మేమెంతో వేడుకగా చేసుకొని ఈరోజు ఆనందంగా ఉన్నాము. అదేవిధంగా ఐదో తేదీ దీనికి మించి నలభై వేల మందితో మేము ఇక్కడ టపాకాయలతో మేము అదే డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు ఆరోగ్య ఆయులతో ఉండాలని చెప్పేసి సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడే ఉంటాం మేడం.
ఇంకా వాళ్ళు రాములు కొనుక్కోన్నారు, ఇంకా పెద్దోళ్ళు టైం అయింది రాలేదు.